Happy Makar Sankranti కాంక్షలు.
Makar Sankranti శుభాకాంక్షలు.
Hello, hi, good morning everyone. Happy Sankranti. Makar Sankranti శుభాకాంక్షలు మీ అందరికి కూడా. ఈరోజు మనతో ఉన్నారు the young talenters, talent multi talented kids Bittu, Manasa.
And not Manasa.
So మీరందరూ ఒకసారి హాయ్ చెప్పండి అందరికి.
Hi friends.
Hi friends.
Hi friends.
Keema.
సరే, ఓకే. ఈరోజు మనం ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. అదేంటంటే, అవును, నీ టాలెంట్ ఏంటి? ఓ ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అంబిషన్ ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇది చేయాలి ఇది చేయాలని. సో ఫస్ట్ లేడీస్ ఫస్ట్ కాబట్టి మానసతో పోదాం. హాయ్ మానస.
హాయ్.
ఆ, నీకు ఇంట్రెస్ట్ ఏంటి? అంటే నువ్వు ఏం చేయాలని ఇంట్రెస్ట్, ఏం చదువుకోవాలని, అంటే గేమ్స్లో ఏది ఇంట్రెస్ట్ ఉంది?
Allrounder.
Allrounder.
Yeah.
తర్వాత ఇంకా ఏ అంటే ఎడ్యుకేషన్లో అంటే ఏం రావాలని, ఏం ఐఏఎస్, ఐపీఎస్ అలాంటివి కాకోకుండా ఏమన్నా చెప్పు చెప్పు, పర్లేదు, నీకు ఏది ఇష్టం ఉంటే చెప్పు. చెప్పు చెప్పు, ఏం కావాలని ఉంది? పెద్ద అయ్యాక నువ్వేం అవ్వాలని ఉంది?
గైనకాలజిస్ట్.
గైనకాలజిస్ట్ అవ్వాలని ఉంది. Very good, super. Okay, మరి దానికోసం నువ్వేం చేస్తున్నావు? ఏం ప్లాన్ చే అది ఏం ప్లాన్ చేస్తున్నావు, ఏం చదువుతున్నావు, ఎట్లా నువ్వు ఎట్లా ప్లాన్ చేసుకుంటున్నావు చెప్పు.
చదువుకోవాలి. అదంతా పెద్ద అయిన తర్వాతే.
ఉమ్? ఆ?
నాకు తెలీదు.
సో పెద్ద అయ్యాక గైనకాలజిస్ట్ అవ్వాలి. ఓకే, గైనకాలజిస్ట్ అయ్యి ఏం చేయాలనుకుంటున్నావు? అంటే పబ్లిక్ అంతా సర్వీస్ చేయాలనుకుంటున్నావా? జనాలకి అంతా హెల్ప్ చేయాలనుకుంటున్నావా? ఆ? ఏం చేయాలనుకుంటున్నావు చెప్పు, క్లారిటీ.
ఓల్డ్ ఏజ్ అయిన వాళ్ళకి సహాయం చేయాలనుకుంటా, help.
Very good, super super. నువ్వు ఇలాగే సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నావు.
ఓకే.
సరే, నెక్స్ట్ బిటనా. బిటనా, నీకేం కావాలని ఉందప్పా చెప్పు.
నాకా హార్ట్ సర్జన్.
హార్ట్ సర్జన్ అంటే కార్డియాలజిస్ట్.
ఎస్
అంటే మొత్తానికి వచ్చేసి డాక్టర్స్ అవ్వాలనుకుంటున్నారు మీరు.
ఎస్.
యా.
ఓకే, మరి నువ్వు హార్ట్ సర్జన్ అయ్యేసి హాస్పిటల్ ఎక్కడ పెట్టాలనుకుంటున్నావు?
హాస్పిటల్ హైదరాబాద్.
ఆ, హైదరాబాద్లో పెడతావా? ఏ మన ఊర్లో పెట్టవా?
మన ఊళ్ళో అయితే జనాభా తక్కువ కాబట్టి
ఏమే ఏమే ఎమ్మిగనూరులో జనాభా తక్కువ కాబట్టి ఆ, హాస్పిటల్ తీసుకెళ్ళి నువ్వు హైదరాబాద్లో పెడతావు.
హైదరాబాద్.
ఏ బెంగళూరులో పెట్టవా?
బెంగళూరులో అంటే జరుగుతుంది కానీ అంతంత కాదు, అందుకే.
ఏ ఎందుకు అట్లెట్లా నీకు ఎట్లా తెలిసింది అట్లా బెంగళూరులో జరగదని? అట్లేం లేదు, ఎక్కడైనా జనాలే ఉండేది కాబట్టి మనం ఎక్కడైనా చేసుకోవచ్చు. జనాలు ఎక్కడ ఉంటే అక్కడ సర్వీస్ చేయాలి. ఎక్కువగా ఎక్కడ రిక్వైర్మెంట్ ఉంటుందో, అర్థమైందా? అంటే అంటే ఎక్కడ రిక్వైర్మెంట్ ఏమి, ఎక్కడ జనాలకు అవసరం ఉంటుందో ఆ ప్లేస్ సెలెక్ట్ చేసుకుని చేయాలి.
రిక్వైర్మెంట్
ఓకే, సో నువ్వైతే గుండె నిపుణుడు కావాలనుకుంటున్నావు, అంటే కార్డియాలజిస్ట్. సో మెయిన్గా నీ ఉద్దేశం ఏమి? అంటే కార్డియాలజిస్ట్ అంటే ఆ, ఇప్పుడు గుండె డాక్టర్ అవుతున్నావు కదా, ఆ, అంటే ఏ ఉద్దేశంతో నువ్వు గుండె డాక్టర్ కావాలనుకుంటున్నావు?
అంటే హ్యూమన్స్ని కాపాడాలని,
కాపాడాలి. ఓకే, ఇంకా హెల్ప్ చేయాలని ఉంది.
వాళ్ళకి హెల్ప్ చేయాలని,
ఇంకా
ఇంకా
ఉమ్. సరే, ఇప్పుడు నువ్వు హాస్పిటల్ చేసుకోవాలి, కార్డియాలజిస్ట్ కావాలనుకుంటున్నావు కదా, మరి దానికోసం నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు ప్రజెంట్? నీ నీ వంతు నువ్వు ఏం చేస్తున్నావు?
నేనా ఇప్పటికి నా నా ఉండిలో ఉండే పాకెట్ మనీ మొత్తం తీసుకుని
ఉమ్. అంటే హాస్పిటల్ కట్టడానికి కాదు, డాక్టర్ చదవడానికి ఏం చేస్తున్నావు?
నేనా
ఉమ్.
గోర్లు వస్తున్నా.
మంచి బాగా చదివి ర్యాంకర్ రావాలని తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నా.
ఉమ్. ర్యాంక్స్ అనేది తెచ్చుకునేకి ట్రై చేస్తున్నావు.
ఇప్పుడు పాస్ అయితేనే కదా రేపు.
సరే, ఒక క్వశ్చన్ నీకు. నువ్వు గుండె డాక్టర్ కావాలనుకుంటున్నావు కాబట్టి ఇప్పుడు గుండె ఆరోగ్యంగా ఉండడానికి నువ్వు రోజు ఏ ఏం పనులు చేస్తున్నావు, ఏం పని చేయాలి, ఏ ఆహారం, ఎటువంటి ఆహారం తీసుకోవాలి చెప్పు.
ఆ. ఆ సబ్జెక్ట్స్ అన్నీ మాకు ఇంకా రాలేదు, కొంచెం కొంచెమే తెలుసు.
అంటే అట్లా కాదు, ఇప్పుడు ఇప్పుడు ఈ స్కూల్లో అంటుంటారు కదా, వాకింగ్ చేయాలి ఈరోజు, పరిగెత్తాలి, గుండె ఆరోగ్యంగా ఉండాలంటే ఆయిల్ ఫుడ్ తినకూడదు, మంచి ఫుడ్ తీసుకోవాలని చెప్తా ఉంటారు కాబట్టి అదే చెప్పు అంతే.
ఓకే, రోజు బాదాము ఇంకా వాల్నట్స్ తినాలి అంతే.
ఉమ్. వాళ్ళ తినాలి. సరే, అంటే టెన్షన్ ఎక్కువ తీసుకోకూడదు అని చెప్తున్నావు అంతే కదా.
అవును అంతే.
సరే, నెక్స్ట్ ఇప్పుడు గేమ్స్లో నీకు ఏదంటే ఇంట్రెస్ట్ బాగా?
నాకా
మా కొడుకులు ఉతుకుతురు.
ఉమ్.
ఫుట్బాల్,
ఫుట్బాల్ అంటే ఇష్టం నీకు మానస?
క్రికెట్.
నాకా కబడ్డీ.
ఉమ్. ఓ.
నాకు కూడా క్రికెట్, Cricket also.
ఆ, సరే సరే ఓకే. వీళ్ళలో ఒక సీక్రెట్ ఉంది, అదేంటంటే వీళ్ళు మంచిగా శ్లోకాలు చెప్తారు, మహాభారతం చెప్తారు, చాలా బాగా చెప్తారు, మంచి టాలెంటెడ్ పర్సన్స్. సో వీళ్ళిద్దరితో మనం ఈరోజు ఒక శ్లోకం చెప్పించుకుందాం, ఓకేనా? ఆ, సరే, ఎవరు చెప్తారు ఫస్ట్?
నేను
సరే,
నేను
నాకాంచే విజయం కృష్ణ నటరాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగై జీవితేన వా స్వజం చంపుకు ఇష్టపడక నాకు విజయము వలదు రాజ్యసుఖము వలదు అని ధనుర్బాణాలు కింద వేసి దుఃఖితుడైన అర్జున్ చూసి శ్రీకృష్ణ పరమాత్మ.
కొంచెం కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పాలప్ప, అంత ఫాస్ట్ చెప్పకూడదు, కొంచెం నిదానం చెప్పాలి.
ఓకే.
మానస నువ్వు నిదానం చెప్పు ఇప్పుడు.
ఏయ్
నెక్స్ట్ మా
నైనం
నాకాంక్షేం
అంటే మానస ఛాన్స్.
ఛిందంతి శస్త్రాణి నైనం దహతి ప
నాకాంక్షే విజయం కృష్ణ నటరాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగై జీవితేన వా స్వజనం చంపుటకు ఇష్టపడక నాకు విజయము వలదు రాజసుఖము వలదు అని ధనుర్బాణాలు కింద వేసి దుఃఖితుడైన అర్జున్ చూసి శ్రీకృష్ణ పరమాత్మ.
సరే మానస నువ్వు చెప్పు ఇప్పుడు.
నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్రయాపకః న శోషయతి మారుతః. అగ్ని కాల్చలేదు, వాయువు ఎండబెట్టలేదు, అసలుకి ఆత్మకి నాశనం అనేదే లేదు.
సూపర్
కాదు.
సూపర్. మీరు ఇలాగే ఫ్యూచర్లో బాగా చదువుకుని మంచి గైనకాలజిస్ట్ అవ్వాలని, నువ్వు బాగా చదువుకుని కార్డియాలజిస్ట్ అవ్వాలని, మీ ఇద్దరు కలిసి ఒక మంచి పెద్ద హాస్పిటల్ పెట్టాలని, ఓకేనా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
ఒరే మీరు మీ- ఏ అన్న ఆశీర్వాదం తీసుకోండి రా. రే
అన్న నాకు నన్ను ఆశీర్వదించు.
ఫ్రెండ్స్, వీళ్ళు డాక్టర్లు కాదు కదా, ఫస్ట్ కరాటీ పెట్టేస్తారు, జిమ్ పెట్టుకుంటారు. ప్రతి ఇంట్లోన ఈ అన్న చెల్లెలు అక్క తమ్ముడు గొడవలు అనేటివి కామన్ కాబట్టి సరదా సరదాగా మన ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు అంటారు. ఒక రాక్షసి చెల్లి ఉంటుంది. అబ్బా నాకు కూడా పెట్టేసింది రే.
It is a too You had to talking that one.
So anyway, me అందరికి కూడా హ్యాపీ సంక్రాంతి.
It is too much గొడవ.
ఆ అక్క తమ్ముళ్ళ గొడవలు ప్రతి ఇంట్లో ఉండేటివే కాబట్టి మా ఇంట్లో కూడా చిన్న చిన్న గొడవలు.
He is a monkey monster and he is a mental monster.
Chit chat చాలా బాగుంది ఈరోజు.
No, he's a Paragodla Bittu. Yeah.
He is a mental monster. He
Yes.
He's a Paragodla Bittu.
is a monkey monster. I'm not a Barakoddu. My full form is S S C, means Sai Chakravarti.
ఇలా అక్క తమ్ముళ్ళు ప్రతిరోజు బాగా హ్యాపీగా కొట్లాడుకుంటూ మనల్ని అందరిని ఎంటర్టైన్మెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ bye friends, bye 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 bye.
Bye.